కాకి గోవిందరెడ్డిపై వస్తున్న ఆరోపణలు అవాస్తవం. ఆరోపణలను ఖండించిన తుంగ్లాం గ్రామ అఖిలపక్ష సంఘాలు, కులాల నాయకులు.
ఈ స్థలాన్ని పెద్దలందరూ అడిగి వాళ్ళకి త్రోవది వదిలి 80 గజాల స్థలంలో స్కూల్ బిల్డింగ్ కట్టారు.
కాకి గోవిందరెడ్డిపై వస్తున్న ఆరోపణలు అవాస్తవం. ఆరోపణలు ఖండించిన తుంగ్లాం గ్రామ అఖిలపక్ష సంఘాల కుల నాయకులు.
అదనపు తరగతి ఇవన్నీ ఉంటుండగా ఆ స్కూల్ బిల్డింగ్ని ఇప్పుడు నేను మా ఇంటి పక్కన తీసుకెళ్ళి మేము స్థలం ఇచ్చి కట్టించడం చేసిన పొరపాటు.
విశాఖ జీవీఎంసీ పరిధిలో 69వ వార్డుకు అత్యధిక నిధులు మంజూరు చేయించి వార్డును అత్యంత సుందరంగా తయారు చేసిన కాకి గోవిందరెడ్డిపై అసత్య ఆరోపణలు చేసి గ్రామాల అభివృద్ధిని అడ్డుకోవద్దని అఖిలపక్ష సంఘాల కులాల నాయకులు పేర్కొన్నారు.
నేను నా వ్యక్తిత్వం, నేను మా ఊరిలో గుళ్ళు బళ్ళు ఆలయాల్ని, ప్రజల్ని, పేదవాళ్ళని అత్యంత ప్రేమ చూసుకునే తరుణంలో ఇటువంటి ఆరోపణలు రావడం, రోజు ఆరోపణలు రావడం, ప్రతిరోజు పేపర్లో ఏదో మూల రావడం కొద్ది బాధ కలిగించి మీ అందరికీ తెలిసి విషయాన్ని గ్రామంలో ఉన్న పెద్దల ద్వారా మీకు తెలిస్తే కొన్ని వాస్తవాలు తెలుస్తాయని.
మంగళవారం తుంగ్లాలో గ్రామ ప్రతినిధులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గ్రామ అభివృద్ధి యువజన సేవా సంఘం అధ్యక్షులు కొల్లి అప్పలరెడ్డి మాట్లాడుతూ గ్రామంలో త్రాగునీరు లేక ప్రజలు ఇబ్బంది పడితే అందరి కోరిక మేరకు గోవిందరెడ్డి తన సొంత నిధులతో ఆర్వో వాటర్ ప్రజలకు అందించడానికి ముందుకొచ్చారన్నారు.
వాటర్ ప్లాంట్లో వాటరు 3 రూపాయలు 4 రూపాయలు పేదోళ్ళు వస్తే ఫ్రీగా ఇస్తాం, ఊర్లో ఏ ఫంక్షన్ అయినా ఫ్రీగా ఇస్తారు.
గ్రామ ప్రజలకు మంచినీరు అందించేందుకు మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టామని, పేద ప్రజలకు మంచినీరు ఉచితంగా ఇస్తున్నామని, గ్రామంలో ఎటువంటి కార్యక్రమాలు జరిగినా ఉచితంగా మంచినీరు అందజేస్తామని, సిబ్బంది జీతాలకు వాటర్ ప్లాంట్ కరెంటు బిల్లు కోసం 20 లీటర్లు 3 రూపాయల చొప్పున కలెక్ట్ చేసి గ్రామ ప్రజల దాహార్తిని తీరుస్తామని అన్నారు.
ఓన్లీ ఆ మెయింటెనెన్స్ ఛార్జీలు పెట్టుకుంటారు. ప్రతి సంవత్సరం నెలకి డబ్బులు కూడా మావే పడతాయి. గ్రామ కమిటీ అండర్లో రన్ అవుతుంది. 10 రూపాయలకు అమ్ముకుంటామని, రోజుకు 650 క్యాన్లు అమ్ముతారని, ఆ డబ్బులన్నీ వ్యాపారం చేసుకుంటున్నారని పేపర్లో ఫిర్యాదులు చేశారు. ఇవన్నీ పచ్చి అబద్ధాలని తెలియజేయడం కోసం వాడి మీద పరువు నష్టం దావా, క్రిమినల్ కేసులు పెడతాను నేను సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తున్నాను.
10 లక్షలకు అమ్ముతున్నట్లు నిరాధార ఆరోపణలు చేసిన వ్యక్తి ముందుకు వస్తే ధరలు మార్చకుండా నిర్వహణ చేస్తామంటే ఈ రోజే వాటర్ ప్లాంట్ ఇవ్వడానికి సిద్ధం అన్నాడు. పాఠశాల నిర్మాణానికి గోవిందరెడ్డి కుటుంబ సభ్యులు భూమి ఇస్తే వారు పాఠశాల స్థలం ఆక్రమించారని అధికారులకు ఫిర్యాదు చేయడం హాస్యాస్పదమన్నారు.
ఈ విషయం మీద ఒక్కొక్కరు ఒక్కొక్క విషయాన్ని క్లారిఫై చేస్తారు. వాళ్ళు చెప్పిన వివరణ రాస్తున్నారు, అయినా మరలా ఏదో ఫిర్యాదు చేస్తూనే ఉన్నారు. దీనంతటికీ మూల కారణం ఏంటంటే, ఒక వ్యక్తి నేను ఇల్లు కట్టుకునేటప్పుడు డబ్బులు ఇమ్మని అడిగారు, ఇవ్వలేదని ఆ కోపంతో ఇక రిపీటెడ్గా కంప్లైంట్లు పెడుతున్నాడు. పెడతానని చెప్పాడు, పెడుతున్నాడు. అలాగే 52 సర్వే నెంబర్లో నాకు సంబంధం లేకుండా ల్యాండ్ మీద హైకోర్టులో నా మీద కేసు వేశారు. హైకోర్టులో కేసు కొట్టేసింది. హైకోర్టులో నా మీద కేసు వేశారు, నేను భూమి అమ్మేసుకున్నానని హైకోర్టులో కేసు కొట్టేసింది. అలాగే మా ఇల్లు 4 అంతస్తుల ఇల్లు ఆ చెరువు సర్వే నెంబర్లో కార్పొరేటర్ కట్టేసుకున్నాడని కంప్లైంట్ పెట్టి మళ్ళీ డబ్బులు అడిగాను, ఇవ్వలేదని కోపంతో ఇంకా కంప్లైంట్లు కంటిన్యూ చేస్తున్నాను. అప్పుడు ఆ కంప్లైంట్ మీద కలెక్టర్ గారు ఆర్డీఓకి, ఆర్డీఓ గారు ఎంఆర్ఓకి, ఎంఆర్ఓ గారు ఇన్స్పెక్ట్ చేసి సర్వేర్ని, ఆర్ఐల్ని అందరినీ సచివాలయం సిబ్బందిని పంపించి ఎంక్వైరీ చేసి ఈ 2 ఎకరాల 9 సెంట్లు ఎలా ఉన్నదో రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ కాపీలు మీకు కావాలంటే పంపిస్తాను. అందులో ఆక్రమణదారులు ఎవరెవరు ఉన్నారో, చెరువు 2 ఎకరాల 9 సెంట్లు ఎవరెవరు ఉన్నారో ఫిజికల్గా వెరిఫై చేసి ఇచ్చారు. అందులో మా పేరు కానీ వాతావరణం కానీ లేదండి. మా ల్యాండ్ ఎక్కడ ఉన్నదని మేము 2019లో సర్వే చేసుకుంటే 93 సర్వే నెంబరు గ్రామ కంటంలో ఉన్నాము. కొనుక్కున్నది కానీ ఉన్నది కానీ మా తమ్ముళ్ళు కానీ మేము ఉన్నది. ఇప్పుడు లేటెస్ట్గా మరలా వాటర్ 10 రూపాయలకి అమ్ముకుంటున్నామని, స్కూల్ బిల్డింగ్ ఎరగొట్టి మా ఇంటికి అప్రోచ్ రోడ్డు వేసుకున్నామని, అది జీవీఎంసీ ద్వారా వేసుకున్నామని మరలా ఏవో ఫిర్యాదులు చేశారు. దాని మీద అసలు స్కూల్ భవనం ఎక్కడుండేది, అక్కడ స్కూల్ ఎలాగెళ్ళింది, పూర్తి వివరాలు పెద్దలందరి ద్వారా చెప్తే మీకు వివరాలు తెలుస్తుంది అనేది ప్రధాన ఉద్దేశం. ఎవరైతే కంప్లైంట్ పెట్టారో ఆ వ్యక్తుల మీద నా ఆధారాలు తీసుకున్నాం. క్రిమినల్ కేసులు, పరువు నష్టం దావా వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆల్రెడీ అన్ని జిల్లా స్థాయి అధికారులందరికీ ఈవేళ ఫిర్యాదులు పంపించాను. అందరికీ పోస్ట్ ద్వారా సిఐ దగ్గర నుంచి, ఎంఆర్ఓ దగ్గర నుంచి, జోనల్ కమిషనర్ దగ్గర నుంచి, ఏసీబీ దగ్గర నుంచి, సిపి దగ్గర నుంచి, జీవీఎంసీ కమిషనరు, కలెక్టర్ గారికి కంప్లైంట్లు పంపించాం. ఇది ఫేక్ లాగా ఇబ్బంది పెడుతున్నారు, తక్షణమే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని కంప్లైంట్ ఇచ్చాం. ఇక్కడ అతను స్కూల్ కమిటీ చైర్మన్. నేను 1995 నుంచి
దాని పర్యవసానంగా ఒకసారి కంప్లైంట్ చేస్తే అప్పుడు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ గారు మేడం ఒక ఆవిడ మిస్ ఎవరు వచ్చారు, ఆర్డీఓ గారు వచ్చారు, జాయింట్ కలెక్టర్ గారు వచ్చారు, మళ్ళీ జెడ్సీ సింహాచలం గారు వచ్చారు, ఎంఆర్ఓ గారు వచ్చారు, ప్రెస్ వాళ్ళు వచ్చారు, అన్ని సచివాలయ సిబ్బంది వచ్చారు. వీళ్ళందరి సమక్షంలో అప్పుడు వచ్చిన వాటర్ ప్లాంట్ మీద, స్కూల్ మీద కూడా ఎంక్వైరీ చేశారండి. అలా ఫిజికల్ వెరిఫికేషన్కి వచ్చిన తర్వాత వాళ్ళకి సేమ్ ఇప్పుడు ఉన్నదే కదా చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా వాటర్ ప్లాంట్ ఏంటంటే తుంగలాంలో కాల్షియం కంటెంట్ ఎక్కువ డ్రింకింగ్ వాటర్, అందుకు తాగడానికి మంచినీళ్ళు లేకపోతే మేము అందరం బిహెచ్పి గేట్ ఉంది కదా, చిన్న గేటు, అక్కడికి వెళ్ళి వరుసగా బిందులతోని, తపాలాలతోని, లేకపోతే బకెట్లతోని వెళ్ళి అక్కడికి వెళ్ళి నుంచుంటే అలా నచ్చితే 10 మందికి, 20 మందికి, 30 మందికో 4 బకెట్లు ఇచ్చేవాడు, లేకపోతే గేట్ వేసేవాడు. ఆ పరిస్థితుల్లో అందరం కూడా ఓ రోజు అప్పుడు కౌన్సిలర్ ఉన్న గోవిందరెడ్డి గారికి చెప్తే, అది కూడా స్కూల్ బిల్డింగే, అది కూడా కొంచెం శిథిలావస్థకు వచ్చింది. అప్పుడు కమిషనర్ గారితో అంటే మాట్లాడి, మున్సిపాలిటీ అనుకుంటాను, ఆ కమిషనర్ గారితో మాట్లాడి కొంత రిపేర్ చేయించి, ఇలా మా ఊరికి వాటర్ ప్రాబ్లం ఉందండి అని చెప్పేసి ఏదో సందర్భంలో శంకుస్థాపనకు ప్రారంభోత్సవానికి వచ్చినప్పుడు ఈ ఆర్ఓ వాటర్ మాకు కావాలండి అంటే ఈ గోవిందరెడ్డి గారు అన్నారు, మా నాన్నగారి పేరు మీద నేను కొంత స్పాన్సర్ చేస్తాను మిషనరీకి కానీ లేకపోతే ఇదంటే కానీ చెప్పేసి అన్న తర్వాత ప్రజలందరికీ మన ఓన్లీ మెయింటెనెన్స్ ప్లస్ గ్రామ సంఘం ఆధ్వర్యంలో జరుగుతుందని చెప్పేసి వాళ్ళందరినీ చెప్పిన తర్వాత వాళ్ళంతా కొద్ది రిపేరు, ఎలక్ట్రికల్ వర్క్ ఇదంతా మున్సిపాలిటీ ద్వారా చేయిస్తే ఆ మిషనరీకి అదిని సుమారు ఒక 7-8 లక్షలు, సుమారు 9-10 లక్షల వరకు ఆయన సొంతంగా డబ్బులు పెట్టి మిషనరీ అది పెట్టి డ్రింకింగ్ వాటరు ఒక కార్డు ఉంటుందండి, కార్డు ఉందా అప్పారు, కార్డు ఉందా?
అదా?
ఒక కార్డులో 30 ఉంటాయండి, 30 కలిపి 100 రూపాయలు, అంటే అరౌండ్ 3 రూపాయలు 30 పైసలు పడింది బాటిల్. వచ్చి పట్టుకెళ్తారు. లేదు లూజ్గా కావాలి అని అనుకుంటే 5 రూపాయలండి బాటిల్. ఇగోండి ఇలాగ పంచింగ్ చేస్తారు 30ని. పంచింగ్ చేసిన తర్వాత ఆ 30కి 100 రూపాయలు కాస్ట్ ఇది.
దాని తర్వాత ఇప్పుడు చిల్లరగా మనకు ఆ రోజు నాకు అవసరం ఉంది అని అనుకుంటే ఆ రోజు 5 రూపాయలు ఇస్తే బాటిల్ ఇస్తారు అక్కడ. నెక్స్ట్ ఎవరికి ఏ
పేదోళ్ళు అయితే ఫ్రీ కదా, పేదోళ్ళు
కానీ వీళ్ళందరూ ఫ్రీగా పట్టుకుపోతున్నారు.
కథలో కార్యాలైనా లేకపోతే అన్న సమారాధన అయినా లేకపోతే ఇంకా దేనికైనా సరే వాళ్ళు వచ్చి మామూలుగా బకెట్లు బకెట్లు డ్రమ్ములతోని పట్టుకొని వెళ్తారు.
డబ్బులు ఎవరు
అది ఓన్లీ ఒక సేవా కార్యక్రమం కింద రన్ అవుతుందే తప్ప దానికి లాభాపేక్ష లేనటువంటి వాటర్ సప్లై అవుతుందండి. ఆ రోజు అందరూ అధికారులు, ఉన్నతాధికారులు అందరూ వచ్చిన రోజు కూడా మేము చెప్పాం, ఏమండి ఇప్పుడున్న సేమ్ టర్మ్స్ అండ్ కండిషన్స్తో ఎవరైనా వచ్చి ఇలాగే మెయింటైన్ చేస్తామనంటే మాకేం ప్రాబ్లం లేదండి, They can maintain అని చెప్పేసి మేము అధికారులు అందరితో కూడా చెప్పడం జరిగిందండి.
తాళం ఇచ్చేస్తుంది.
చెప్పడం జరిగిన తర్వాత వాళ్ళంతా లేదండి అనవసరంగా ఉన్న వాటర్ ఎందుకండి పోగొట్టుకోవడం, ఇప్పుడు అనకూడదండి.